హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వచ్చేది ఉందా లేదా అని చాలామంది ఆసరా పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీ పథకాల్లో ఇది ఒక పథకం ఉంది కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గతంలో చాలా అంటే చాలా పెద్ద హామీ అయితే ఇచ్చారు. ఎలాంటి అంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందని గతంలో అయితే మనకైతే హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ప్రకారంగా చూసుకుంటే ఇప్పటికే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం 2023 డిసెంబర్లో వచ్చింది కాబట్టి అప్పటి నుంచి చూసుకుంటే కొన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావాల్సిన అయితే ఉన్నాయండి. కానీ ఒక్క రూపాయి కూడా ఇప్పుడు దాకా రాలేదని మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. అసలు మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ పథకం స్కీమ్ ఉందా లేదని చెప్తున్నారండి. సో మనకైతే సీతక్క గారు చెప్పిన అప్డేట్ ఏంటో మనం అయితే తెలుసుకుందాం. మీలో కనుక ఈ పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గతంలో చూసుకుంటే 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చేయడం అనేది మనకైతే సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేయడం అయితే జరిగిందండి. ఇప్పటికి మీరు అదే విధంగా డబ్బులు అయితే పొందుతున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. గతంలో వచ్చేసి ఏదైతే మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అంతకుముందు ఉన్నప్పుడు వచ్చేసిందో అదే విధంగా వచ్చేసి మనకైతే ఇప్పుడు కూడా ఆ విధంగానే డబ్బులు ఇస్తున్నారేమో అనుకుంటున్నారు. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం అనేది ఒక్క నెల సంబంధించిన డబ్బులు కూడా రాలేదండి. ఇప్పుడు వస్తే మొదటి నెల కాబట్టి ఈ ఆగస్టు నుంచి అయినా వస్తుందని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిన దాంట్లో ఈ పథకం కూడా ఉంది కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు, ఒంటరి మహిళలు దాదాపుగా 3 లక్షల వరకు అయితే ఉన్నారండి. ఈ 3 లక్షల మందికి అయితే ప్రజెంట్ ఈ ఆగస్టు నెల నుంచి మాత్రం డబ్బులు అయితే ఇవ్వబడుతున్నట్టు మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇలాంటి అప్డేట్స్ వచ్చేసి మన సీతక్క గారు ఇచ్చారు కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ఈ నెల నుంచి వచ్చేసి అంటే మనకి ప్రజెంట్ ఆగస్టు నెల నుంచి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఆఖరి అయిన తర్వాత మనకైతే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయండి. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు మీరు పొందాలనుకుంటే మాత్రం మీకు అర్హత కలిగి ఉండాలి. గతంలో మనం ఎన్నోసార్లు చెప్పాం, ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వస్తాయండి. ఎవరైతే అవినీతి ద్వారా వచ్చిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే పెన్షన్ అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. అలాగే ఈసారి కొత్త వాళ్ళకైనా అవకాశం ఉందా లేదని అడుగుతున్నారండి. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో కొత్త వాళ్ళు కానీ అసలు పాత వాళ్ళకే గతి లేదని చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఈ చేయూత పథకం ఈ రోజు ప్రారంభిస్తారు, రేపు ప్రారంభిస్తున్న కొద్ది రోజుల నుంచి పెండింగ్ అయితే పెడుతున్నారు. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ప్రారంభం అవుతున్నాయని మనకైతే తెలిసిందండి. ఓకేనా? So thank you for watching.